ఇలా గోడల మీద అన్నాలు పెట్టి టిఫిన్లు పెట్టి మనకి నచ్చింది పెట్టేస్తే అవి వచ్చి కాకులు తింటే పెద్దలు వచ్చినట్టేనా అని అడిగారు ఒకరు.
అయినా
పెద్దవాళ్ళు చెప్పిన మాట మనం పాటించడంలో తప్పేముంది, తప్పేం లేదు కదా. పెద్దవాళ్ళు ఊరికనే చెప్పరండి, ఏదో ఒక కారణం ఉంటేనే చెప్తారు ఇలా చేయమని. అందుకే అంటారు పెద్దల మాట సద్దన్నం మూట అనేసి. సద్దన్నం తింటే అది మనకి ఒంటికి ఆరోగ్యమే తప్ప హానికరం అయితే చేయదు కదండి. ఇలా మనం పెట్టింది ప్రతిదీ వచ్చి పక్షులు తింటున్నాయి అంటే దానికి ఒక అర్థం ఉందండి. మనమైతే నోరు తెరిచి అడగగలము, అవి కాబట్టి నోరు తెరిచి అడగలేవు కాబట్టి అవి ఎక్కడ వాలినా ఎలా వాలినా అది ఆకలితో అరుస్తాయో ఎందుకు అరుస్తాయో మనకు తెలియదు కాబట్టి మనకు తోచింది మనం చెయ్యాలి.
అవి పక్షులు
మనం ప్రత్యేకించి వండి వాటికంటూ ఒక టైం కేటాయించి వాటికి రోజు ఇలా పెట్టాలి అంటే మనకి కుదరదు కాబట్టి పెద్దలు చెప్పారు. పెద్దలు మనం పెట్టింది ప్రతిదీ కూడా పెద్దలు వచ్చి తింటారు అని చెప్తే మన వాళ్ళు అనుకుంటే వాళ్ళకి పెడతాం కాబట్టి ఇలాగా చేయమని చెప్పి అన్నారు. ఆ పక్షులు కూడా రోజు వచ్చి తింటున్నాయి అంటే మనం ప్రతిదీ పెడుతున్నాం కాబట్టి పలానా ఇంటి దగ్గర పెడతాయి, అవి మనం టయానికి వెళ్ళి తినొచ్చు, అక్కడైతే మనకు ఆహారం దొరుకుతుందని వాటికి కూడా అర్థమవుతుంది కాబట్టి అవి రోజు వచ్చి తింటాయి. ఇలా పెట్టాలన్నా కూడా అదృష్టం ఉండాలి, అందరికీ ఆ అదృష్టం రాదు. నాకు అదృష్టం వచ్చింది.
మీరు గమనించారో లేదో కొన్ని పక్షులు మనం దగ్గరికి వెళ్తే ఎగిరిపోతాయి.
నేను ఏది పెట్టినా అవి బెదరకుండా అక్కడే పెట్టేంత వరకు ఎదురు చూస్తూ ఉంటాయి. అలా పెట్టేటప్పుడు అవి బెదరకుండా తింటే చాలా సంతోషం అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. మనం పెట్టింది అవి వచ్చి తింటున్నాయంటే, వాటి ఆకలి మనం తీరుస్తున్నామంటే మనకు చాలా.